Our channel Gardening and Pets అండి. మనం యూజువల్గా చూసుకుంటే మన ఈ తీగ జాతికి చెందిన మొక్కలు కానీ ఇంకా వేరే మొక్కలు కానీ మనకు ఈ పేను బంక అనేది వస్తుంది కదండి. పేను బంక అనే కాదు, ఇంకా వేరే వేరే పురుగులు కూడా అటాక్ చేస్తూ ఉంటాయి. వాటి ఏమంటే మనకు ఆకుల వెనకాల కూడా ఎగ్స్ ఉంటాయండి, ఎగ్స్ పెట్టి ఉంటాయి. వీటికి అన్నిటికీ చెక్ పెట్టడానికైతే ఒక మంచి దివ్య ఔషధాన్ని అయితే ఇప్పుడు నేను రెడీ చేస్తున్నానండి. ఏం లేదండి, Neem oil అండి. Neem ఆయిల్తోనైతే ఒక మంచి మిశ్రమాన్ని అయితే మనం రెడీ చేసుకుందాము. రెడీ చేసుకుని అయితే మనం చెట్లకి ఎట్లా అప్లై చేసుకోవాలి, దాని డైల్యూషన్ ఎట్లా చేసుకోవాలని అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. చలో ఇప్పుడైతే మనం రెడీ చేసుకునే ప్రాసెస్ని అయితే తెలుసుకుందాం. ఓకే రండి వెళ్దాం మనమైతే. అంటే ఒక సెటప్ అయితే రెడీ చేశాను. ఇదే అండి మన సెటప్ వచ్చేసి. ఇది మన Neem oil మిశ్రమాన్ని తయారు చేసుకునేకైతే Neem oil అండి, వేప నూనె. ఈ Neem oil వచ్చేసి ఒక 30 ml. ఈ వంట నూనె అయితే మనం ఒకసారి డీప్ ఫ్రైస్ అట్లా చేసుకుంటాం కదా, అట్లా చేసుకున్న పడేసే వంట నూనె కూడా పనిచేస్తుందండి. ఇవి వచ్చేసి కుంకుడుగాయలు. కుంకుడుగాయలు సోక్ చేసుకొని పెట్టుకుంటే మొత్తం ఇట్లా మెత్తబడిపోతాయండి. మెత్తబడిపోయిన తర్వాత అయితే దీంట్లో సీడ్ ఉంటుంది కదా, ఆ సీడ్ తీసేసి మనం వీటిని మొత్తం నలిపేసుకుంటే వచ్చేస్తుందండి మొత్తం దీని జ్యూస్ అయితే. దీన్ని మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలి మనము. ఇప్పుడు మనము ఈ కుంకుడుగాయలు అయితే ఒక 15 to 20 తీసుకుంటే సరిపోతుందండి. ఓకే, దీన్ని అయితే మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాము. అయితే ఇదైతే ఏం లేదండి, సింపుల్ ప్రాసెస్. ఇవే 3 ఇంగ్రీడియంట్స్. ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనైతే మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకొని దీన్ని డైల్యూట్ చేసుకొని వాడేసుకోవడమే. కాకపోతే ఏంటంటే ఈ Neem oil వచ్చేసి కాన్సన్ట్రేటెడ్ Neem oil అండి. ఇది అంటే రాగా వచ్చిన Neem oil. ఈ నీమ్ ఆయిల్లో 2 టైప్స్ ఉంటాయండి. మన ఫర్టిలైజర్ షాప్స్లలో ఎమ్ఎల్సిఫై అయిన Neem oil కూడా దొరుకుతుంది. అంటే ఎమ్ఎల్సిఫై ఏజెంట్స్ ఉంటాయి, 2 టైప్స్ ఉంటాయి. 2 టైప్స్ అంటే ఈ ఎమ్ఎల్సిఫై కాంది, ఇది రా అన్నట్టు కాన్సన్ట్రేటెడ్ Neem oil. ఈ ఎమ్ఎల్సిఫై అయింది కూడా మనం డైరెక్ట్గా తీసుకొచ్చుకొని మనం స్ప్రే చేసుకొని వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నాకు ఇష్టం ఉండదండి అట్లా. ఎందుకని చెప్పి అంటే మన ఇది ఎమ్ఎల్సిఫై ఏజెంట్స్ ఉంటాయి కదా, అవి కెమికల్కి కలిసిన అంటే ఆ రిలేటెడ్లో ఉంటాయని చెప్పి అయితే నాకైతే నచ్చదు. అందుకని చెప్పి నేను అట్లా రాగా తీసుకొచ్చుకొని వాడుకోవడానికి అయితే నేను ఇష్టపడతానండి. మనమైతే ఇప్పుడు తీసేసుకున్నాము. ఇవి ఇట్లా మనమైతే సీడ్ ఇట్లా వెయిట్ చేసుకోవాలండి, లోపల ఉంటుంది. అదే సీడ్ చూస్తే అయితే నాకు ఒకటి అయితే గుర్తొస్తుందండి. ఈ సీడ్తో మేము చిన్న ఉన్నప్పుడు అంటే చదువుకునేటప్పుడు అయితే కింద మన ఫ్లోర్ మీద గీసి అయితే ఇట్లా అంటించుకొని ఆడుకునే వాళ్ళం అండి. అసలు చిన్నప్పుడు జ్ఞాపకాలు నార్మల్గా మన 90s కిడ్స్కే తెలుస్తుందండి. 90s kids ఎవరైతే ఇప్పుడు వీడియో చూస్తున్నారో వాళ్ళకైతే ఈ జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకోవచ్చు. ఇదైతే మనము గ్రైండ్ చేసుకున్నామండి మొత్తం ఈ మిశ్రమాన్ని. అంటే ఈ వాటర్ ఎంత అనుకుంటున్నారా, ఈ వాటర్ అయితే 250 ml సరిపోతుందండి ఈ వాటర్. కుంకుడుకాయ గింజలు అయితే మనము ట్రై చేద్దామండి. వీటిని చూస్తేనైతే నాకు చిన్న ఇదైతే వచ్చింది, చూద్దాము. ఇవైతే మనము పెట్టి చూద్దాము సాయిల్లో మన సీడ్తోని చెట్టు వస్తుందో రాదా అయితే చూద్దాము. ఈ కుంకుడుకాయ రసంతో అయితే ఇప్పుడు ఎవరన్నా ఈ రోజుల్లో చేస్తున్నారా స్నానం అయితే, ఎవరన్నా చేసేది ఉంటే గిట్ట మాకైతే కామెంట్ చేసి అయితే చెప్పండి అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన వంట నూనె అన్నాను కదా, వంట నూనె 30 ml. దాని తర్వాత వచ్చేసి ఇది Neem oil. Neem oil ఇది కూడా 30 ml అండి. అయితే ఈ Neem oil యూజువల్గా అంటే కొంతమంది అండి, అందరని కాదు, కొంతమంది అయితే Neem oil డైరెక్ట్గా షాప్ నుంచి తీసుకొచ్చి దాంట్లో కొన్ని వాటర్ పోసేసి ఇట్లా నార్మల్గా కంటైనర్ బాటిల్ ఉంటుంది కదా, దీంట్లో Neem oil పోసేసుకొని దాంట్లో ఒక 1 లీటర్ ఆఫ్ వాటర్ పోసేసుకొని షేక్ చేసుకొని అయితే స్ప్రే చేస్తూ ఉంటారు. ఈ కాన్సన్ట్రేటెడ్ Neem oil కాబట్టి మనం ఎంత వాటర్ కలిపినా కానీ ఏం చేసినా కానీ అది కలవదండి వాటర్తోని Neem oil. ఈ ప్రాసెస్ వచ్చేసి ఎమల్సిఫికేషన్ ప్రాసెస్ అండి. ఈ ఎమల్సిఫికేషన్ అంటే ఏం లేదండి, సింపుల్. మనం ఆయిల్ని వాటర్ని ఎట్లా డైల్యూట్ చేసుకోవాలనేది అయితే ఇది మనం చేసే ఇప్పుడు ప్రాసెస్. అట్లా చేసేసుకున్న తర్వాత ఈ కాన్సన్ట్రేటెడ్ మొత్తం రెడీ అవుతుంది కదా, ఈ రెడీ అయిన దాని తర్వాత ఈ రెడీ అయింది అయితే మనం ఒక 20 ml of ready అయిన మిశ్రమాన్ని ఒక 1 లీటర్ వాటర్కి యూజ్ చేసుకోవాలి, డైల్యూట్ చేసుకొని. అది కూడా మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో అయితే చూద్దాము. అయితే ఇంకోటి ఏంటంటే అండి, Neem oil నేను చెప్పాను కదా, కాన్సన్ట్రేటెడ్ కాకుండా డైల్యూట్ చేసిన Neem oil కూడా దొరుకుతుంది అని చెప్పేసి, అది కూడా మనం వాడేసుకోవచ్చు. ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే కుంకుడుకాయలు అన్ని జాగాలలో దొరకదండి. కుంకుడుగా ప్లేస్లో మనం నార్మల్గా సోప్ ఉంటుంది కదా, హ్యాండ్ వాష్ కానీ సోప్ కానీ అవి కూడా మనము కుంకుడుకాయ ప్లేస్లో వాడేసుకోవచ్చు. మన సేమ్ ఇదే ప్రాసెస్, సోప్ కానీ హ్యాండ్ వాష్ కానీ మనం దీంట్లో పెట్టుకొని గ్రైండ్ చేసుకొని అయితే మనం వాడేసుకోవచ్చు అట్లా కూడా. అయితే నాకు అట్లా ఇష్టం ఉండదండి, అది ఎంతైనా కానీ కెమికల్ కదా, సోప్ కానీ హ్యాండ్ వాష్ కానీ. అందుకని చెప్పి అయితే నేను న్యాచురల్గా మనం న్యాచురల్ వేలోనే నడుస్తున్నాం కాబట్టి న్యాచురల్ వేలోనే మనం చేసుకోవాలని చెప్పి అయితే నేను ఇది కుంకుడుకాయలను అయితే సజెషన్ చేస్తాను. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే కుంకుడుకాయలు అయితే బెస్ట్ అండి. ఇదైతే మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకున్నాము. గ్రైండ్ చేసేసుకున్నాక మీకు చూపిస్తాను చూడండి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే ఇట్లా వచ్చింది చూడండి, ఎంత వైట్గా పాలలాగా నురగ నురగ వచ్చిందో. ఇది ఇప్పుడు ఎమల్సిఫై అయిపోయింది అన్నట్టు అండి. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే మనము ఇప్పుడు డైల్యూట్ ఎట్లా చేసుకోవాలని అయితే అది చూద్దాము. అయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, డైరెక్ట్గా తెలియని వాళ్ళైతే ఇది డైరెక్ట్గా ఆయిల్ వేసేసి నీళ్ళు పోసేసి షేక్ చేసి వాడతారని చెప్పి, అదైతే చాలా ప్రమాదం అండి. అది ఆ చెట్లు అయితే డైరెక్ట్గా చనిపోతాయి. మన ఇది లీవ్స్ మీద మనం డైరెక్ట్ స్ప్రే చేస్తాం కదా, అదైతే మొత్తం వడ్డలిపోయినట్టు అయిపోయి మొత్తం కంప్లీట్గా చనిపోవడానికి అయితే ఆస్కారం 100కి 100% ఉంటుందండి. అదైతే అది అట్లయితే అసలు చేయకండి ఎవరు కూడా. ఓకే, ఇప్పుడు మనమైతే ఇది ఎమల్సిఫై అయిన ఆయిల్ అండి, ఎమల్సిఫై అయిన ఆయిల్. నేను డైరెక్ట్ ఆయిల్ అనట్లేదు, ఎమల్సిఫై మనం చేసుకున్న ఆయిల్. ఇదైతే 20 to 30 ml అండి అప్రాక్సిమేట్గా. నేను ఇంతకుముందు మన గ్లాస్ ఇదే గ్లాస్లో హాఫ్ తీసుకున్నాము, అది సేమ్ అంతే. ఇప్పుడు 30 ml మనం అయితే ఇప్పుడు దీంట్లో తీసుకున్నాము స్ప్రేయర్లో. మా పెద్ద స్ప్రేయర్ ఉండే అండి మన గార్డెనింగ్కి. ఆ పెద్ద స్ప్రేయర్ అయితే అసలు చూసినాము ఇంతకుముందు, అయితే కనబడలేదు. అక్కడ మా పాప ఇక్కడ వేసేసి ఉంటుంది. ఇది 1 లీటర్ అండి, 1 లీటర్కి 30 ml oil ఇట్లా వేసేసిన తర్వాత స్ప్రేయర్ పెట్టి ఒకసారి అయితే మంచిగా షేక్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మనము డైల్యూట్ చేసిన తర్వాత కూడా కంప్లీట్ వైట్ అయిపోయినాయి వాటర్. అయితే ఇంకోటండి, మనము ఇప్పుడు నేను చెప్పినా కదా 1 లీటర్కి 30 ml dilute చేసుకోవాలని చెప్పి, ఇట్లానే సేమ్ ఇదే ప్రొసీజర్లో డైల్యూట్ చేసుకొని మనం సాయిల్ అప్లికేషన్ కూడా వాడుకోవచ్చు అండి. సాయిల్ అప్లికేషన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. సాయిల్ అప్లికేషన్ అంటే మనం డైరెక్ట్గా వాటర్ ఇచ్చుకుంటాం కదా మొక్కలకు, సేమ్ అట్లనే ఇది కూడా మనము కలిపేసుకొని వాడుకోవచ్చు. అట్లా కూడా డైలీ రొటేషన్లో ఎట్లా వాడుకుంటామో అట్లా వాడుకోవచ్చు. మనం ఇప్పుడు చెట్లకైతే స్ప్రే చేసుకుందాం ఒకసారి అండి. మెయిన్గా చిక్కుడు పాదండి. చిక్కుడు పాదకైతే ఈ తీగలకు మెయిన్గా వస్తూ ఉంటుంది ఈ పేను అని చెప్పి, చిన్న చిన్న పురుగులు, బొంత పురుగులు అంటాం కదా, అవి వస్తూ ఉంటాయి. ఇంతకుముందు మేము కొట్టామండి, ఇప్పుడైతే మాకు మ్యాక్సిమం ఏమి కనబడట్లేదు చూడండి. ఇదైతే బొంత పురుగు కొరికితే ఇలా ఉంటుంది. ఇవి మన స్ప్రే అయితే కంప్లీట్ ఇట్లా కొట్టేసుకోవండి. ఆకులు ఉంటాయి కదా, ఆకుల వెనకాల ముందు మొత్తం తడిచిపోయేటట్టు చూడండి. ఇక్కడ పెయిన్ కనబడుతుంది. మొన్న కొట్టినాము, చనిపోయింది, ఇది చనిపోయింది. Only of neem oil result అండి. మొన్న కొట్టినాము ఇది. మనం దీనికి అంటే ఇప్పుడు కొట్టినాం కదా మళ్ళీ కొట్టచ్చా కొట్టకూడదా అనే డౌట్ ఉండొచ్చు. ఇది ఎప్పుడైనా కొట్టుకోవచ్చు అండి, వీక్లీ వన్స్ కూడా కొట్టుకోవచ్చు, ఏం కాదు, దీంతో ప్రాబ్లం అయితే ఏం రాదు. ఇది మొన్న కొట్టేసినాం కాబట్టి ఇంకేం లేదండి. అంటే ఇంకా దీనికి హోమ్లీ మెథడ్ వచ్చేసి మన కట్టెల పొయ్యి మనం కాల్చిన తర్వాత, అది కట్టెలు కాల్చిన తర్వాత బూడిద వస్తుంది కదండి, ఆ బూడిదని కూడా మనం దీనికి చల్లినామంటే ఆ పెయిన్ అనేది బంకా ఉంటుంది కదండి, ఆయిలీ ఆయిలీగా, దానికి అంటుకొని అట్లా కూడా వెళ్ళే ఛాన్సెస్ బాగుంటాయండి. అంటే పురాతన కాలంలో మన తాతలు, నానమ్మలు, అమ్మమ్మలు అట్లనే చేసేవాళ్ళంట. అది కూడా చాలా మంచి ప్రొసీజరే. అంటే ఏమంటారు, కెమికల్ లేకుండా డైరెక్ట్గా మనం హోమ్లీగా తయారు చేసుకునే రెమెడీ అన్నట్టు.
ఇవి ఉన్నాయి కదండి ఈ లీవ్స్, ఈ లీవ్స్కి వెనకాల ఈగ వస్తుందండి ఒకటి ఈగ. అది ఏమి ఈగ అంటే బొంత పురుగుకు సంబంధించిన ఈగ అండి. అది వచ్చేసి చిన్న చిన్నగా ఎగ్స్ లాగా పెడుతుంది. ఎగ్స్ లాగా పెట్టేసి అదైతే అంటే కొన్ని రోజులకు ఫర్టైల్ అయిపోయి అంటే కొన్ని వందలు వేల లాగా వచ్చేస్తాయండి పురుగులు. మనం వాటికి కూడా తరిమి కొట్టడానికి ఇది మంచి రామబాణం లాగా అయితే పనిచేస్తుంది. ఇది చూసారు కదండి, మనది పెద్ద చెట్టు ఇది చక్కెరకేళి. ఈ లీవ్స్కి అయితే కట్ చేసినాం, అది వెళ్ళిపోయినాయి ఈ లీవ్స్ అని ఎండిపోయినాయి. ఇక్కడ ఇదే లీవ్ అనుకుంటా, ఇది కట్ అయిపోయింది. దీనికైతే అసలు 2-3 చోట్ల ఇంత మంచి ప్యాచెస్ లాగా, ఇంత ప్యాచెస్ లాగా ఎగ్స్, ఒక దగ్గర అయితే ఎగ్స్ ఉండే, ఒక దగ్గర చిన్న చిన్న పురుగులు ఉన్నాయండి. ఇదే సేమ్ ఇదే సొల్యూషన్ అయితే అప్లై చేసినాము. అది విత్ ఇన్ 1 డేలో మొత్తం చనిపోతాయండి, ఏం అసలు ఉండకుండా వెళ్ళిపోతాయి. ఇదైతే వంగ మొక్కలు, వంకాయ మొక్కలు. ఇది ఎన్నిసార్లు క్రాప్ ఇచ్చిందోనండి. ఈ 3 లైన్స్ ఉండే ఇట్లా 3 లైన్స్ అయితే మొత్తం ఇప్పుడైతే చనిపోయినాయి అన్నీ. ఇవి ఇక లాస్ట్ క్రాప్ అనుకుంటా నాకు తెలిసి. వంకాయలు అయితే వస్తున్నాయి ఇంకా, కానీ ఈ వంకాయలు అయిన తర్వాత ఎండిపోతుంది అనుకుంటా. చూడండి మొత్తం అయితే ఎండిపోతున్నాయి కొమ్మలు. సో ఇదండి Neem oil మనం ఎలా ప్రాసెస్ చేసుకొని ఎలా వాడుకోవాలనేది ప్రాసెస్ అయితే ఇది మొత్తం మీకైతే క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇది అసలు చూడండి వాటర్ లాగే మనకు ఆయిల్ కంటెంట్ ఇందులో ఉంది, కానీ వాటర్ లాగే ఎంత ఇదైపోతుందో కంప్లీట్గా ఇట్లా అయిపోతుంది. మనం ఎమల్సిఫై చేయడానికి అంటే చేయడానికి కారణమే ఇదండి. మనకు చేతికి ఎలాంటికి అంటకుండా అయితే మనం చేసుకోవడానికి అయితే ఇది ఎమల్సిఫికేషన్ ప్రాసెస్. సో ఇదండి, మరి ఉంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోను ఫస్ట్గా చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.